సైడ్ డిష్గా కానీ స్నాక్స్గా కానీ సర్వ్ చేయడానికి అరటికాయ బజ్జీ భలే బాగుంటుందండి. ఇంకా రెసిపీని షేర్ చేస్తున్నానండి. ఒక బౌల్లోకి నేను ఒక కప్పు శనగపిండి తీసుకున్నాను, హాఫ్ కప్పు వరిపిండి అంటే రైస్ ఫ్లోర్ తీసుకున్నాను, ఒక హాఫ్ టీ స్పూన్ వామ్ని ఈ చేతితో నలుపుకుని వేసుకున్నానండి, ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు యాడ్ చేసుకున్నాను, రుచికి సరిపడా సాల్ట్ వేసుకున్నానండి. అదేవిధంగా ఒక హాఫ్ టీ స్పూన్ అంత కారం యాడ్ చేసుకుంటున్నాను. యాడ్ చేసుకున్నాక మొత్తం అంతా చక్కగా కలిసేలాగా మనము స్పూన్తో మిక్స్ చేసేసుకుంటాం. ఫస్ట్ పొడి పిండిలన్నింటినీ మిక్స్ చేసేసుకున్న తర్వాత ఇప్పుడు కొంచెం కొంచెంగా వాటర్ పోసుకుంటూ చక్కగా దీన్ని బజ్జీ బ్యాటర్ లాగా రెడీ చేసుకుంటామండి. మరీ లిక్విడ్గా ఉండకూడదు, అలాగని మరీ తిక్కుగా ఉండకూడదు అనమాట. సమానమైన కన్సిస్టెన్సీలో మనం ఈ విధంగా బ్యాటర్ని రెడీ చేసేసుకుంటాం. చూసారా ఎంత ప్లఫీగా సాఫ్ట్గా బాగుంది కదా. ఇంకా దీంట్లో వంట సోడా ఇలాంటివి ఏమీ యాడ్ చేయొద్దండి. మనం కలుపుకునే దాన్ని బట్టే చక్కగా వస్తాయి అన్నమాట. కాబట్టి పిండి కలుపుకునేటప్పుడే నిదానంగా చక్కగా బీట్ చేస్తూ మిక్స్ చేసుకోండి. ఇంకా తర్వాత అరటికాయని నేను ఈ విధంగా కట్ చేసుకున్నాను, పొడవు చీలికల్లాగా పీల్ తీసేసి ఒక అరటికాయ యూజ్ చేస్తున్నానండి. ఇప్పుడు మనం ఆల్రెడీ రెడీ చేసుకున్న బ్యాటర్లో మనం కట్ చేసుకున్నటువంటి ఈ అరటికాయ పీస్ని చక్కగా మొత్తం అంతా ఒకటయ్యేలాగా డిప్ చేసుకున్న బ్యాటర్లో కాగిన ఆయిల్లో వేసుకుని ఇంకా ఫ్రై చేసేసుకోవడమే. రెండు వైపులా గోల్డెన్ బ్రౌన్ కలర్కి వచ్చే వరకు ఫ్లిప్ చేసుకుంటూ చక్కగా కాల్చుకుంటాము. లో టు మీడియం ఫ్లేమ్ పెట్టుకోవాలండి. అప్పుడు చక్కగా అరటికాయ లోపల వరకు వేగుతుంది అనమాట. వేగిపోయినాయి, కలర్ వచ్చినప్పుడు ఇంకా మనము సర్వింగ్ డిష్లోకి తీసేసుకోవచ్చు. ఇట్లా మీ దగ్గర బ్యాటర్ అయ్యేంత వరకు మీరు కంప్లీట్ చేసుకోవచ్చు. పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా చాలా బాగుంటుందండి. ఈ రోజు నేను మెంతికూర మీదకి సైడ్ డిష్గా సర్వ్ చేయడం జరిగింది బజ్జీ. ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీరు చేసే ప్రతి లైక్ కూడా నాకు చాలా చాలా అపురూపమైందండి, విలువైంది.